పరిశుద్ధుడా, మహోన్నతుడా, ప్రేమ స్వరూపుడైన మా తండ్రి, ఘనమైన మా రాజా, మా రక్షకుడా, మా విమోచకుడా, మీకు స్తోత్రములు. గడిచిన గత కాలాలన్నింటిలోనూ మీ సహాయమును మాకు అందించి ప్రభా మేము నశించిపోకుండా మమ్మల్ని కాపాడినందుకు స్తోత్రములు. యెహోవాయందు భయభక్తులు కలిగిన వారు నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉందురు అని మీరు చెప్పినట్లుగా స్థిరమైనటువంటి వారముగా మీ మీద ఆధారపడి మిమ్మను ఘనపరుస్తూ, మిమ్మను స్తుతిస్తూ, మిమ్మను ఆరాధిస్తూ మా జీవితకాల పర్యంతము వరకు మీకు లోబడి బ్రతకడానికి మీరు మా పట్ల చేయుచున్న కృపంతటిని బట్టి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నా తండ్రి, గడిచిన పునరుత్థాన దినం నుండి ఇప్పటి వరకు ఎంతగానో సహాయం చేశారు. మీ కృపా సహాయము చేత ప్రభ మమ్మల్ని ఆదరించారు. మేలైన మార్గాలలోనికి మమ్మల్ని నడిపింపచేశారు. బలహీన మా పరిస్థితులన్నింటి నుంచి కూడా విడుదలనిచ్చారు. స్తోత్రాలు తండ్రి. నా దేవా, తిరిగి మరలా ఈ యొక్క ఆరాధనా కార్యక్రమంను ప్రార్థన ద్వారా మేము ప్రారంభించుకొనుచుండగా ఈ ప్రారంభ ప్రార్థన మొదలుకొని ముగింపు వరకు సమస్తము క్రమముగా మర్యాదగా మీకు మహిమకరంగా జరిగించండి. అపవాది సంబంధమైన వాటిని దూరపరచండి. దైవికమైన అనుభవాలను దయచేయండి. ఆరాధన వర్తమానములోను రెండవ వర్తమానంలో మీరు తోడుగా ఉండి నీ నామాన్ని బట్టి బల్లారాధన కార్యక్రమంలో మేము పాలుపంపులు పొందుకుని మిమ్మల్ని స్తుతించగలిగేటట్టుగా మీ కృపా సహాయమును మాకు అనుగ్రహింపచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. నా తండ్రి, ఈ సమయం వరకు చేసిన కృపను బట్టి మరొకసారి స్తుతులు చెల్లించుకుంటూ సమస్త ఘనత మహిమ ప్రభావం ఎల్లప్పుడూ మీరు మాత్రమే పొందుకోమని కోరుకుంటూ మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములు అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్.
ప్రభువా నీలో జీవించుట, ప్రభువా నీలో జీవించుట, కృపా బాహుళ్యమే నాయడ, కృపా బాహుళ్యమే, కృపా బాహుళ్యమే నాయడ, కృపా బాహుళ్యమే. ప్రభువా నీలో జీవించుట, ప్రభువా నీలో జీవించుట. సంగీతములాయే పెను తుఫానులన్నీయు, సంగీతములాయే పెను తుఫానులన్నీయు, సమసిపోయేనే నీ నామస్మరణలో, సమసిపోయేనే నీ నామస్మరణలో, సంతసమందే నామది ఎంతో, సంతసమందే నామది ఎంతో. ప్రభువా నీలో జీవించుట, ప్రభువా నీలో జీవించుట. పాప నియమమును బహు దూరముగా చేసి, పాప నియమమును బహు దూరముగా చేసి, పావనాత్మతో పరిపూర్ణమై, పావనాత్మతో పరిపూర్ణమై, పాద పద్మము హత్తుకొనెదను, పాద పద్మము హత్తుకొనెదను. ప్రభువా నీలో జీవించుట, ప్రభువా నీలో జీవించుట. నీలో దాగినది కృపా సర్వోన్నతముగా, నీలో దాగినది కృపా సర్వోన్నతముగా, నీలో నిలచి కృపలను భవించి, నీలో నిలచి కృపలను భవించి, నీతోనే యుగ యుగములు నిలిచెదా, నీతోనే యుగ యుగములు నిలిచెదా. ప్రభువా నీలో జీవించుట, ప్రభువా నీలో జీవించుట. నూతన వధువునై శుద్ధ వస్త్రములు ధరించి, నూతన వధువునై శుద్ధ వస్త్రములు ధరించి, నూతనమైన శుభాకాంక్షలతో, నూతనమైన శుభాకాంక్షలతో, నూతన శాలెమై సిద్ధమౌదునికై, నూతన శాలెమై సిద్ధమౌదునికై, ప్రభువా నీలో జీవించుట, ప్రభువా నీలో జీవించుట, కృపా బాహుల్యమే నాయడ, కృపా బాహుల్యమే, కృపా బాహుల్యమే నాయడ, కృపా బాహుల్యమే. ప్రభువా నీలో జీవించుట, ప్రభువా నీలో జీవించుట.